మధ్యప్రాచ్యంలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇజ్రాయెల్పై డ్రోన్లు, క్షిపణులతో ఇరాన్ పెద్ద ఎత్తున దాడికి దిగింది. ఇజ్రాయెల్లోని కొన్ని నిర్దిష్ట ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు చేసినట్లుగా ఇరాన్కు చెందిన ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్ కోర్ చెప్పింది. ఈ దాడిని అడ్డుకునేందుకు తమ దేశ రక్షణ వ్యవస్థలను ఇజ్రాయెల్ రంగంలోకి దింపింది. సిరియా రాజధాని డమాస్కస్ లోని ఇరాన్ రాయబార కార్యాలయంపై జరిగిన దాడిలో ఇరాన్కు చెందిన సీనియర్ మిలిటరీ కమాండర్లు మరణించారు. దీనికి ఇజ్రాయెలే కారణమని ఇరాన్ నిందిస్తోంది. దీనికి ప్రతీకారంగానే ఇరాన్ ఈ దాడి చేసినట్లుగా చెబుతున్నారు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య వైరానికి అనేక సంవత్సరాల చరిత్ర ఉంది. మధ్య ప్రాచ్యంలో అస్థిరతకు ఈ వైరం ఒక కారణంగా మారింది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. ఉగ్రవాద సంస్థలకు ఇరాన్ ఆర్థిక సహకారం అందిస్తోందని, యూదులపై ఉన్న వ్యతిరేకతతో తమ ప్రయోజనాలను వ్యతిరేకంగా దాడులకు దిగుతోందని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. ఇజ్రాయెల్కు అసలు ఈ భూమిపై ఉండే హక్కే లేదంటోంది ఇరాన్. మిడిల్ ఈస్టులో అమెరికాకు మిత్రదేశంగా, ఒక దుష్ట శక్తిగా ఇరాన్ పాలకులు దీన్ని భావిస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి ఈ రెండు కనుమరుగు కావాలని ఇరాన్ కోరుకుంటోంది. ఈ రెండు దేశాల మధ్యలో శత్రుత్వం ఇప్పటికే చాలా మంది ప్రాణాలను బలికొంది. అయితే ఈ దాడులకు మాత్రం ఇరు దేశాల ప్రభుత్వాలు బాధ్యత వహించడం లేదు. తాజాగా గాజాపై యుద్ధం కూడా ఈ రెండు దేశాల మధ్య పరిస్థితులను మరింత ప్రమాదకరంగా మార్చింది. నిజానికి ఇజ్రాయెల్ ఇరాన్ సంబంధాలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు బాగానే ఉన్నాయి. అప్పట్లో టెహ్రాన్లో అధికారం అయతుల్లా వర్గానికి చెందిన ఇస్లామిక్ రెవల్యూషన్ సంస్థ గుప్పెట్లో ఉండేది. పాలస్తీనా విభజనను ఇరాన్ వ్యతిరేకించిన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయెల్ ఏర్పడిన తర్వాత ఆ దేశాన్ని ఈజిప్టు తర్వాత గుర్తించిన రెండో దేశంగా నిలిచింది. ఆ సమయంలో ఇరాన్ రాచరిక పాలనలో ఉండేది. పహ్లావి రాజవంశానికి చెందిన షాలు పరిపాలిస్తుండేవారు. మధ్య ప్రాచ్యంలో వీరు అమెరికా మిత్రులుగా ఉండేవారు. ఈ కారణంగానే ఇజ్రాయెల్ నిర్మాతలు ఆ దేశం మొదటి ప్రభుత్వాధినేత డేవిడ్ బెన్ గురియన్ ఇరాన్ స్నేహాన్ని కాంక్షించారు. దీనివల్ల పొరుగున ఉండే అరబ్ దేశాలు కొత్తగా ఏర్పడిన యూదుల దేశాన్ని వ్యతిరేకించకుండా చూడవచ్చనే ఉద్దేశంతో ఇజ్రాయెల్ ఇరాన్కు స్నేహహస్తం చాచింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఇరాన్లో పరిస్థితులు మారిపోయాయి. ఇరాన్ విప్లవ నాయకుడు రుహొల్లో కొమైని ఇరాన్ రాజు షాను గద్దె దింపి ఇరాన్ను ఇస్లామిక్ రిపబ్లిక్గా ప్రకటించారు. అమెరికా దాని మిత్రదేశమైన ఇజ్రాయెల్ సామ్రాజ్యవాదాన్ని ఎదుర్కోవడమే తమ లక్ష్యమని ప్రకటించారు. కొమైని సారథ్యంలోని కొత్త ప్రభుత్వం ఇజ్రాయెల్తో సంబంధాలను తెంపుకుంది. ఇజ్రాయెల్ పౌరుల పాస్పోర్టులను గుర్తించడం మానేసింది. టెహ్రాన్లోని ఇజ్రాయెలీ దౌత్య కార్యాలయాన్ని సీజ్ చేసి దానిని ఇజ్రాయెల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రత్యేక పాలస్తీనా దేశం ఏర్పాటుకు పోరాడుతున్న పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్కు అప్పగించింది.
పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మధ్యన ఇరాన్ ఇరాక్ పోరులో అమెరికా ఇరాన్ కాంట్రా పేరుతో ఇరాన్కు రహస్యంగా ఆయుధాలు అందించింది. ఈ వ్యవహారంలో ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా ఓ మధ్యవర్తిగా వ్యవహరించింది. కాలక్రమంలో ఇరాన్ను తన మనుగడకు ప్రమాదకారిగా భావించడం మొదలుపెట్టింది ఇజ్రాయెల్. దీంతో వీరి మధ్య వైరం మాటల నుంచి చేతల దాకా వెళ్ళింది. ఇరాన్కు మరో ప్రాంతీయ శక్తి అయిన సౌదీ అరేబియాతోనూ విరోధం ఉంది. ఇరాన్లో షియాలో మెజారిటీ కాగా మిగిలిన అరబ్బు దేశాలలో సున్నీలదే ఆధిపత్యం. దీంతో తాను ఏకాకిననే సత్యాన్ని ఇరాన్ ప్రభుత్వం గ్రహించింది. దీంతో ఏదో ఒక రోజు తన సొంత ప్రాంతంలోనే తనపై దాడి జరగవచ్చనే ఉద్దేశంతో ఇరాన్ ఓ వ్యూహానికి పదును పెట్టింది. ఈ వ్యూహం మేరకు టెహ్రాన్ ప్రయోజనాలకు అనుగుణంగా సాయుధ చర్యలకు దిగి హిజ్బుల్లా పుట్టుకొచ్చింది. ఈ సంస్థను అమెరికా, యూరోపియన్ యూనియన్ తీవ్రవాద సంస్థగా ప్రకటించాయి. ప్రస్తుతం ఈ సంస్థ లెబనాన్, సిరియా, ఇరాక్, యెమెన్లలో విస్తరించింది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరిగే యుద్ధాన్ని షాడో వార్గా అభివర్ణిస్తుంటారు. ఎందుకంటే చాలా సందర్భాల్లో పరస్పరం దాడులకు దిగినప్పటికీ ఈ రెండు దేశాల ప్రభుత్వాలు మాత్రం ఆ విషయాన్ని ఎప్పుడూ అంగీకరించలేదు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇరాన్కు సంబంధించిన ఇస్లామిక్ జిహాదీ గ్రూప్ బ్యూనస్ ఎయిర్స్లోని ఇజ్రాయెలీ ఎంబసీని పేల్చివేసి ఇరవై తొమ్మిది మంది మృతికి కారణమైంది. దానికి కొన్ని రోజుల ముందే హిజ్బుల్లా నేత అబ్బాస్ అల్ ముసావి హత్యకు గురయ్యారు. ఈ హత్యను ఇజ్రాయెలీ ఇంటెలిజెన్స్ సర్వీసెస్కు ఆపాదించారు. ఇరాన్ అణు కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ఇజ్రాయెల్ ఎప్పుడూ తహతహలాడుతూ ఉండేది. ఐతుల్లాల దగ్గర అణుశక్తి ఉండకూడదనేది ఇజ్రాయెల్ కోరిక. ప్రజా అవసరాల కోసమే తాము అణు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఇరాన్ మాటలను ఇజ్రాయెల్ నమ్మడం లేదు. ఈ నేపథ్యంలో రెండు వేల దశాబ్దం మొదట్లో స్టక్స్నెట్ అనే కంప్యూటర్ వైరస్ ద్వారా ఇరాన్ అణు సదుపాయాలకు అమెరికాతో కలిసి ఇజ్రాయెల్ తీవ్ర నష్టం కలిగించిందనే అభిప్రాయం సర్వత్రా ఉంది. న్యూక్లియర్ కార్యక్రమంలో భాగస్వాములైన కీలక సైంటిస్టులపై దాడులకు ఇజ్రాయెలీ ఇంటెలిజెన్స్దే బాధ్యత అని టెహ్రాన్ నిరసన వ్యక్తం చేసింది. వీటిల్లో చెప్పుకోదగినవి రెండు వేల ఇరవైలో ఇరాన్ శాస్త్రవేత్త మొహసెన్ ఫక్రీజాదే హత్యకు గురవ్వడం. ఈ హత్యకు ఇజ్రాయెలే కారణమని ఇరాన్ పేర్కొంది. కానీ ఇరాన్ శాస్త్రవేత్తల మరణాల విషయంలో ఇజ్రాయెల్ ఏనాడో తన పాత్రను అంగీకరించలేదు. తన భూభాగంలో డ్రోన్లు, రాకెట్ల ద్వారా దాడులు, అనేక సైబర్ దాడులకు ఇరానే కారణమని ఇజ్రాయెల్ తన పశ్చిమ దేశాల మిత్ర దేశాలతో కలిసి ఆరోపిస్తోంది. ఇజ్రాయెల్ సరిహద్దు దేశమైన సిరియాలో రెండు వేల పదకొండులో మొదలైన అంతర్యుద్ధం కూడా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఘర్షణలకు మరో కారణంగా నిలుస్తుంది. సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ను గద్దె దించాలని పోరాడుతున్న తిరుగుబాటుదారులకు వ్యతిరేకంగా ప్రభుత్వ దళాలకు మద్దతుగా ఇరాన్ డబ్బు, ఆయుధాలను, శిక్షకులను పంపడం ఇజ్రాయెల్లో ప్రమాద ఘంటికలు మోగిస్తోంది.
లెబనాన్లోని హిజ్బుల్లా సంస్థకు ఇరాన్ ఆయుధాలను పంపడానికి సిరియానే ప్రధాన మార్గంగా ఉంటోందని israel నమ్ముతోంది. israel iran మధ్య జరుగుతున్న షాడో వార్ రెండు వేల ఇరవై ఒకటిలో సముద్రం పైకి కూడా చేరింది. ఆ ఏడాది గల్ఫ్ ఆఫ్ ఒమన్లో తమ నౌకలపై జరిగిన దాడికి ఇరానే కారణమని israel ఆరోపించగా, ఎర్ర సముద్రంలో తమ నౌకలపై దాడులకు ఇజ్రాయెలే కారణమని ఇరాన్ ఆరోపించింది. హమాస్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై దాడులు జరపడం, దీనికి ప్రతిగా గాజాలో israel సైన్యం పెద్ద ఎత్తున దాడులు చేయడం ఈ ప్రాంతంలో వరుస ప్రతీకార చర్యలకు కారణమై iran israel మధ్య ప్రత్యక్ష సంఘర్షణకు కారణమైందని అన్ని దేశాలు ఆందోళన చెందుతున్నాయి. లెబనాన్ సరిహద్దుల్లో ఇటీవల కాలంలో israel దళాలకు హిజ్బుల్లాతో అనుబంధం ఉన్న మిలీషియాల మధ్య ఘర్షణలు పెరిగాయి. అలాగే వెస్ట్ బ్యాంక్లోని ఆక్రమిత ప్రాంతాలలో పాలస్తీనా నిరసనకారులతో ఘర్షణలు పెరిగాయి. ఇప్పటిదాకా అయితే iran israel కూడా తమ శత్రుత్వం పెద్ద ఎత్తున యుద్ధంగా మారకుండా తప్పించుకుంటున్నాయి. కానీ డెమస్కస్లోని తమ దౌత్య కార్యాలయంపై జరిగిన దాడిలో పదమూడు మంది చనిపోవడం, అందులో అత్యంత ముఖ్యమైన ఇరాన్ సీనియర్ అధికారులు కూడా ఉండడం టెహ్రాన్ను తీవ్రంగా కలిచివేసింది. ఈ ఘటనకు బదులు తీర్చుకుంటామని ఇరాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. తమ చర్య నిర్ణయాత్మకంగా ఉంటుందని సిరియాలోని ఇరాన్ రాయబారి హుస్సేని అక్బరీ ప్రకటించారు. అప్పటి నుంచి ఇరాన్ ప్రతిస్పందన ఎలా ఉంటుందనే విషయంపై గూఢచర్య విశ్లేషకులు, విలేకరులు, రాయబారులు భయాందోళనలు వ్యక్తం చేశారు. అనుకున్నట్టుగానే ఇజ్రాయెల్పై ఇరాన్ డ్రోన్లు, క్షిపణులతో దాడులకు దిగింది.